హాయ్ అండి, బాబా వారి కోసం నేను చేసుకున్న మాల అయితే మీకు చూపిస్తానండి. ఇవి ముద్ద కస్తూరి పూలండి. ఇవి మామూలుగా మల్లెపూలు కుట్టినట్టు రౌండ్ కుట్టేసుకోవడమేనండి. చాలా బాగుంటుంది. పువ్వే బాగా ముద్దగా ఉంటుంది కాబట్టి చాలా బాగా వస్తుందండి. పెద్ద మాలలాగా వస్తుంది ఇది. ఇదిగోండి, అట్లా వీడియోలో చూపించిన విధంగా కుట్టేసుకొని మనకి ఎన్ని పూలు అవైలబుల్గా ఉంటే అంత లాంగ్గా మనం కుట్టుకోవచ్చు. అదిగోండి, తర్వాత ఆకులు వేసుకోవాలి. ఆకులు కూడా మన దగ్గర ఏముంటే అవి వేసుకోవచ్చు అండి. కస్తూరి ఆకులు, నందివర్ధనం ఆకులు ఏవైతే అవి వేసుకోవచ్చు. ఇదిగోండి, ఆకులు కూడా అలా రౌండ్గా మనకి అది కూడా రెండు మూడు లేయర్స్ వేసుకుంటే బాగుంటుందండి. గ్రీన్ కలర్ కనిపిస్తుంటుంది మిడిల్ మిడిల్గా. అదిగోండి, అట్లా లాగేసుకొని చూడండి ఎంత బాగుందో, ఎంత లావుగా ఉందో చూడండి. మాల అయితే చాలా బాగుంటుందండి స్వామివారికి వేస్తే. ఇదిగోండి, అంతా అయిపోయింది చూడండి. ఇప్పుడు ఎంత బ్యూటిఫుల్గా ఉందో మాల అయితే. ఇది ఈజీగా కుట్టేసుకోవచ్చు అండి, ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోద్ది.